Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు ఒంటరిగా కూర్చొని భద్రావతి అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఉదయమైతే పోలీసులు నా దగ్గరికి వచ్చి అరెస్ట్ చేస్తారు, ఆ నగలు ఇవ్వలేదన్న కారణంతో నన్ను జైలుకు తీసుకువెళ్తారు, ఇప్పుడు నా పరువు ఏం కావాలి అని చెప్పి ఇక రామరాజు ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వస్తుంది. ఇక రామరాజుని ఆ పరిస్థితుల్లో చూసి వేదవతి తన మనసులో ఇదంతా నా వల్లే జరిగింది, ఎక్కడ ప్రేమ జీవితం నాశనమైపోతుందోనని నేను ఆ ఏమీ ఆలోచించకుండా ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించాను, కానీ నా భర్త మాత్రం ఇప్పుడు అదే కారణం చూపించి నా భర్తని పోలీసులకు పట్టిస్తుంది అని చెప్పి ఇక వేదవతి రామరాజు దగ్గరికి వస్తుంది. ఇక వేదవతిని చూసిన రామరాజు, ఏంటి వేదవతి, రేపైతే నేను జైలుకి వెళ్ళిపోతాను, కానీ ఊళ్ళో వాళ్ళ ముందు నా తల కొట్టేసినట్టయింది, అసలు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి, చూడండి అసలు ఏం జరిగిందంటే అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు నర్మద, ఏంటత్తయ్య ఏం చేస్తున్నారు మీరు, ఏం జరిగిందని మళ్ళీ కొత్తగా మాట్లాడుతున్నారేంటి, తెలుసు కదా ప్రేమ ధీరజ్ ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, దాని కారణంగానే ఆ భద్రావతి నగలు అమ్ముకున్నారని ఇక తన నగలు తనకివ్వమని మామయ్య మీద కేసు పెట్టింది అంతే కదా అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న రామరాజుకి ఏదో డౌట్ వస్తుంది. ఇదేంటి వేదవతి ఏదో చెప్పబోయింది, కానీ నర్మద మాత్రం చెప్పకుండా ఆపేస్తుంది, ఏమై ఉంటుంది, వీళ్ళు నా దగ్గర ఏదో దాస్తున్నారు అని చెప్పి రామరాజు వెంటనే, అమ్మ నర్మద నువ్వు కాస్త ఆగమ్మా, చెప్పు బుజ్జమ్మ, నిజం చెప్పు, అసలు మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారు, నిజం చెప్తావా లేదా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి అది కాదండి అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు వేదవతి చెయ్యి తీసుకొని తన తల మీద పెట్టుకొని, చెప్పు బుజ్జమ్మ, నా మీద ఒట్టేసి చెప్పు, అసలు ఏం జరిగింది, మీరు నా దగ్గర ఏం దాస్తున్నారు అని రామరాజు అనేసరికి ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ వెంటనే రామరాజు కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంది. అదేంటి బుజ్జమ్మ, ఏం జరిగిందో చెప్పమంటే కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతావేంటి, చెప్పు బుజ్జమ్మ అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడండి ధీరజ్ ప్రేమ ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. కానీ క ప్రేమ మాత్రం కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇంట్లో సంబంధాలు చూస్తూ ఉంటే ఇక అవి ఇష్టం లేక ప్రేమ కళ్యాణ్తో కలిసి వెళ్ళిపోవాలని చూసింది. కానీ ఆ కళ్యాణ్ గాడు మాత్రం ప్రేమకి తెలియకుండా ఆ డబ్బు నగలు కూడా తన బ్యాగ్లో పెట్టి ప్రేమని నమ్మించి మోసం చేసి ఇక ఆ డబ్బు నగలు తీసుకొని ప్రేమని వేరే వాళ్లకు అమ్మేసి ఆ హోటల్ నుంచి పారిపోతూ ఉంటే అతన్ని పట్టుకొని ధీరజ్ మాత్రం కొడుతూ ఉంటే అసలు నిజం మాతో చెప్పాడు. కానీ ఇంతలోనే పోలీసులు ఆ హోటల్కి రైడుకు రావడంతో ఇక ప్రేమ ఎక్కడ బ్రోతల్ కేసు కింద అరెస్ట్ అవుతుందోనని వెంటనే నేను చెప్పిన మాటకు ధీరజ్ వెనకాడకుండా ప్రేమ మెడలో తాళి కట్టాడు. ప్రేమ జీవితం నాశనం కాకుండా చూశాడు. కానీ ఇదంతా నా వల్లేనండి, చిన్నోడిని మీరు అపార్థం చేసుకుంటుంటే చూస్తూ ఊరుకోలేకపోయాను. అసలు ఇదంతా నా వల్లే జరిగింది, నా వల్లే ఇప్పుడు మీరు జైలుకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. వెంటనే వేదవతి చెంప పగలగొడతాడు. ఏంటి బుజ్జమ్మ, నువ్వు ఇలా చేశావేంటి? ఛీ, నిన్ను ఎంతగానో నమ్మాను, కానీ నువ్వే నన్ను మోసం చేశావు. నీ వల్ల ఇప్పుడు ఈ భద్రావతి ఎన్ని మాటలు అన్నా పడుతున్నాను. ఆఖరికి దొంగతనం కేసు మింద మీదే వేసినా కూడా అది భరిస్తున్నాను. కానీ నన్ను కట్టుకున్న భార్యే నన్ను మోసం చేసిందన్న నిజాన్ని నమ్మలేకపోతున్నాను అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు నర్మద, మావయ్య మేం చెప్పేది కాస్త విను అని నర్మద అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడండి మీరు ఇక నాతో ఏమీ మాట్లాడొద్దు, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళండి అని రామరాజు అంటాడు. అప్పుడు వేదవతి, లేదండి నేను చెప్పేది వినండి, ఆ రోజు ప్రేమ జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందోనని నేను ఏమీ ఆలోచించకుండా ధీరజ్ చేత వా దాని మెడలో తాళి కట్టించాను, అంతేనండి. ఈ విషయం నీతో చెప్దామనుకుంటే భయం వేసింది, అందుకే ఈ నిజం ఎవరితోనూ చెప్పలేదు అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నిన్ను ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే పెళ్లి చేసుకున్నానని మీ అక్కయ్య నా మీద చాలా కోపంగా ఉంది. అనాథ వెధవ అని, నువ్వు నీకు ఎవరూ లేరని, నీ ఇంటి పేరు లేదని నన్ను ప్రతీక్షణం మాటలతో అవమానిస్తున్నా నేను భరించాను. కానీ అదే స్థానంలో ఇప్పుడు నా కొడుకుని కూడా నువ్వు ఆ ఇంటికి బలి చేశావు అని రామరాజు చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి మాత్రం చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన నర్మద, ఏంటత్తయ్య మీరు కూడా ఇలా అయితే ఎలా? ఇప్పుడు విషయం మావయ్యకి తెలిసిపోయింది కదా, ముందు ఆ కళ్యాణ్ గాడు ఎక్కడ ఉన్నాడో వాణ్ణి వెతికి పట్టుకొని ఆ నగలు తీసుకువచ్చి మావయ్య ధీరజ్ ఏ తప్పు చేయలేదని ఆ భద్రావతి ముందు నిరూపించాలి అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న వేదవతి, లేదు వే నర్మదా, అసలు ఆ కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు, కానీ ఆ రోజు వాడు డబ్బు నగలు తీసుకొని పారిపోవడం వల్లే ఇదంతా జరిగింది. ఇప్పుడు ఈ విషయం మీ మావయ్యకి చెప్తే మీ మావయ్య నన్ను ఒక మోసగత్తెలా నమ్మకద్రోహిలా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోయాను అని చెప్పి ఇక వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న నర్మదా కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు అత్తయ్య ఇలా చేసి ఉండకపోతే బాగుండేదో ఏమో అని చెప్పి ఇక నర్మద కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే తిరుపతి రామరాజు వేదవతి మాటలు చాటుగా విని ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్ళి భద్రావతి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి వెంటనే హాల్లోకి వచ్చి, ఏరా ఏమైనా మతిపోయిందా, అక్కని పట్టుకొని పేరు పెట్టి పిలిచే అంతటి వాడివయ్యావా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, చూడక్క అసలు నిజం తెలిస్తే గుండాకి చస్తావు, అసలు నీ మేనకోడలికి జీవితం నాశనం చేశాడని ధీరజ్ని రామరాజుని అరెస్టు చేయాలని చూస్తున్నావు, కానీ ఈరోజు ధీరజ్ లేకుంటే నీ ప్రేమ, నీ మేనకోడలైన ప్రేమ జీవితం నాశనమైపోయేది అని తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, ఇంకా నాశనమైపోయేదేముందిరా, ఆ ధీరజ్ గాడు నా మేనకోడల్ని బలవంతంగా తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, ఆ రోజే నా మేనకోడలి జీవితం నాశనమైపోయింది, ఇంకా నువ్వు చెప్పేదేముందిరా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, చూడక్క నువ్వు ధీరజ్ని బావని అవమానించింది చాలు, ఇక నోర్ముయ్. చూడు అసలు ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, కానీ వాడు మోసం చేసి డబ్బు నగలు తీసుకొని పారిపోవడం వల్ల ఆ రోజు ప్రేమని పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేస్తారోనని అక్కకిచ్చిన మాట కోసం ప్రేమ మెడలో తాళి కట్టి ప్రేమ జీవితాన్ని నిలబెట్టాడు. కానీ నువ్వేం చేశావు? ధీరజ్ని రామరాజు బావని ఇద్దరిని పోలీసులకు పట్టించి నువ్వు వాళ్ళని జైల్లో పెట్టించావని చూశావు అని చెప్పి ఇక తిరుపతి అంటూ ఉంటే ఆ మాటలు విన్న భద్రావతి, సేనాపతి, విశ్వ ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి ఏంట్రా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు తిరుపతి మాత్రం వెంటనే రామరాజు వేదవతి మాటలు చాటుగా వీడియో తీసిన అదంతా కూడా భద్రావతికి చూపిస్తాడు. అది చూసిన భద్రావతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఒరేయ్, ప్రేమ జీవితాన్ని నిలబెట్టిన ధీరజ్ రామరాజుని నేను ఎంతో అవమానించాను, అంతేకాకుండా ఇప్పుడు వాళ్ళ మీద కేసు పెట్టి జైలుకు వెళ్ళేలా చేశాను. కానీ ధీరజ్ మాత్రం నా మేనకోడలి జీవితాన్ని కాపాడాడ్రా. ఒకవేళ ప్రేమ కళ్యాణ్తో వెళ్ళిపోతే ఈ ఊళ్ళో నా పరువు ప్రతిష్ట మొత్తం పోయేది, అందరి ముందు నేను తలదించుకునే పరిస్థితి వచ్చేది అని చెప్పి ఇక భద్రావతి చాలా బాధపడుతూ పదరా వెంటనే రామరాజుకి వేదవతికి క్షమాపణ చెప్తాను అని భద్రావతి అంటుంది. అప్పుడు సేనాపతి కూడా పదరా నేను కూడా బావ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతాను, నా కూతురి జీవితాన్ని నిలబెట్టిన ధీరజ్ని కూడా క్షమాపణ అడుగుతాను అని సేనాపతి అంటాడు. ఇక ఆ మాటలు విన్నా తిరుపతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వే భద్రావతి వల్ల అమ్మ మాత్రం చూసావనే భద్రావతి, నువ్వు రామరాజు మీద ఎంత పగ తీర్చుకోవాలని చూసావు, కానీ ఆయన కొడుకు మాత్రం అదే నా మనవడు మాత్రం నీ కోడలి జీవితాన్ని బాగుపెట్టాడు అని చెప్పి ఇక ఆవిడ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి అవునమ్మా నేనే తప్పు చేశాను, చెల్లెలి కుటుంబం మీద పగ ప్రతీకారం రెండూ తీర్చుకోవాలనుకున్నాను, కానీ నేను ఎంతో పాపం చేశానమ్మా, వెంటనే నేను రామరాజుని వేదవతిని క్షమాపణ అడుగుతాను అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ విధంగా ఆవేశంలో ప్రేమ ధీరజుల గురించి అసలు నిజాన్ని చెప్పిన వేదవతి, వేదవతి చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.